ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో రెండు రోజుల పాటు జరిగే సీఐఐ భాగస్వామ్య సదస్సును ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రారంభిస్తారు. విశాఖపట్నంను సుస్థిర అభివృద్ది కేంద్రంగా తీర్చిదిద్దుతున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఈరోజు జరగనుంది. ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యార్థులకు నీట్ ఐఐటికి ఉచిత శిక్షణ అందజేయనున్నామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. భారతదేశ తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని బాలల దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడుల సాధనే లక్ష్యంగా భారత పరిశ్రమల సమాఖ్య, కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ, రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఈరోజు, రేపు భాగస్వామ్య సదస్సు జరగనుంది. Technology trust navigating the new geo economic order ఇతివృత్తంతో జరుగుతున్న ఈ సదస్సును ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ప్రారంభిస్తారు. రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు దాదాపు నలభైకి పైగా దేశాలకు చెందిన ప్రతినిధులు, అంతర్జాతీయ విధాన రూపకర్తలు, వ్యాపార ప్రముఖులు ఈ సదస్సులో పాల్గొంటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంను గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్, సుస్థిర అభివృద్ది కేంద్రంగా తీర్చిదిద్దుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖపట్నంలో ఎకనామిక్ రీజియన్ డెవలప్మెంట్ డాక్యుమెంట్ను నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యంతో కలిసి ముఖ్యమంత్రి గత సాయంత్రం విడుదల చేశారు. అనంతరం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ భవిష్యత్ ఆర్థిక శక్తిగా ఆంధ్రప్రదేశ్ మారేలా తొమ్మిది జిల్లాలతో విశాఖ ఎకనామిక్ రీజియన్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. సదస్సుకు ముందే రాష్ట్ర ప్రభుత్వం రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్ల రూపాయల మేర అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుందని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
Visakhapatnam one of the most beautiful city. నేను ఇప్పుడేగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉండి చెప్పేవాడిని, హైదరాబాద్ రాజధాని అయినా విశాఖపట్నం ఆర్థిక రాజధాని అని అప్పుడు కూడా చెప్పాం. ఈ రోజు కూడా మీరు చూస్తే one of the most beautiful sea, excellent beaches, ఇంకొక పక్కన హిల్స్ చూస్తే one of the best greenery. ఇలాంటి సిటీ ఎక్కడా కనపడదు. ఎనిమిది లక్షల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు క్లియర్ చేశాం. దీంతో ఎనిమిది లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఒక రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఎంఓయూలు చేశాం.
విశాఖ పెట్టుబడుల సదస్సుకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్టు ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. విశాఖపట్నంలో మంత్రి నిన్న మాట్లాడుతూ సదస్సుకు వచ్చేవారి భద్రతకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తుందని తెలిపారు. సుమారు మూడు వేల ఐదు వందల మంది పోలీసులతో రక్షణ ఏర్పాట్లు చేపట్టామని మంత్రి తెలియజేస్తూ.
రాష్ట్రం మొత్తం మీద ఒక హై అలర్ట్ ప్రకటించి మేమందరం కూడా తనిఖీలు చేయటం, అదేవిధంగా ఎవరైనా అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒక నిఘా ఏర్పాటు చేయటం. విశాఖపట్నంలో ఈ సమ్మిట్ కి సంబంధించి దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల మంది ఫోర్స్ ను కూడా ఈ రోజు ఇక్కడికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్క డెలిగేట్ కి కూడా ఒక లైజనింగ్ ఆఫీసర్ తో పాటు ఒక పోలీస్ ని కూడా ఎండార్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళు హోటల్ దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి మీటింగ్ చూసుకుని మళ్ళీ మీటింగ్ దగ్గర నుంచి వాళ్ళు హోటల్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళు తిరిగి ఫ్లైట్ ఎక్కినంత వరకు కేర్ తీసుకోవడం ఒకటే కాకుండా ప్రతి చోట కూడా ఆ తనిఖీలు ఆల్రెడీ ఇప్పుడు నిర్వహించడం జరుగుతుంది. కంటిన్యూగా తనిఖీలు కూడా నిర్వహించడం జరుగుతుంది.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఈరోజు జరగనుంది. కౌంటింగ్ కోసం హైదరాబాద్ యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఎన్నికల అధికారి ఆర్వీ కర్ణన్ తెలిపారు. హైదరాబాద్లో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుందని, మొదటగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా పోలైన ఓట్లను లెక్కించిన అనంతరం ఈవీఎంల ఓట్ల లెక్కింపు జరగనుందని చెప్పారు. పది రౌండ్స్లో ఈవీఎంల ఓట్ల లెక్కింపును పూర్తి చేసేలా ఏర్పాట్లు చేశామని తెలుపుతూ,
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధంగా మన counting morning eight o'clock start అవుతుంది. Counting morning eight o'clock first postal ballot start చేస్తాం. దాని దాదాపుగా four not seven polling station ఉన్నాయి. టెన్ రౌండ్స్ చేస్తున్నాం. స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఫార్టీ టూ టేబుల్స్ పెట్టడం జరిగింది. Because candidates fifty nine candidates ఉన్నారు. సో టైం పడుతుందని చెప్పి ఫార్టీ టూ టేబుల్స్ ఇవ్వడం జరిగింది. టెన్ రౌండ్స్ మాక్సిమం చేయడం జరుగుతుంది. Counting staff total one eighty six members counting staff ఉన్నారు. ప్రతి టేబుల్లో ఒక కౌంటింగ్ కోసం మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు.
ఆంధ్రప్రదేశ్లోని గురుకులాల్లో విద్యను అభ్యసిస్తూ పదో తరగతి పరీక్షల్లో ప్రతిభ చాటిన విద్యార్థులకు నీట్, ఐఐటికి ఉచిత శిక్షణ అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. బాలురు, బాలికలకు వేర్వేరుగా శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నామని ఈ మేరకు మంత్రి ఒక ప్రకటనలో తెలిపారు. వెనుకబడిన వర్గాల విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు అందించాలనే లక్ష్యంతో ఉచిత శిక్షణ అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారతదేశ తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని బాలల దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటున్నాం. ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున ఆయన జన్మించారు. లండన్లో న్యాయ విద్యను అభ్యసించిన అనంతరం అలహాబాద్లో న్యాయవాద వృత్తిని చేపట్టినప్పటికీ జాతిపిత మహాత్మాగాంధీ ప్రేరణతో జాతీయోద్యమంలో ప్రవేశించి పలుమార్లు జైలు జీవితం గడిపారు. స్వాతంత్ర్యానంతరం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన ఏర్పడిన జాతీయ ప్రభుత్వంలో ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సదరం ధృవీకరణ పత్రం స్లాట్ల బుకింగ్ ఈ రోజు నుంచి పునఃప్రారంభిస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. సాంకేతిక కారణాలతో గత సెప్టెంబర్ నుంచి నిలిచిపోయిన స్లాట్ బుకింగ్లు డిసెంబర్ నెలాఖరు వరకు కొనసాగిస్తామని తెలిపారు. ఇప్పటివరకు స్లాట్ బుకింగు, ధృవీకరణ పత్రం ముద్రణకు నలభై రూపాయల చొప్పున వసూలు చేసే రుసుమును రద్దు చేశామని మంత్రి తెలిపారు. సదరం కింద సామాజిక ఆసుపత్రుల్లో ప్రతి సోమవారం, ప్రాంతీయ జిల్లా బోధనాసుపత్రుల్లో ప్రతి మంగళవారం దివ్యాంగులకు వైకల్య నిర్ధారణ పరీక్షలు జరుగుతాయని మంత్రి పేర్కొన్నారు.
తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్ను విద్యాశాఖ విడుదల చేసింది. జనవరి మూడు నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు టెట్ పరీక్ష నిర్వహించనున్నట్టు వెల్లడించింది. ఈ పరీక్షకు ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేస్తామని, రేపటి నుంచి నవంబర్ ఇరవై తొమ్మిది వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తామని అధికారులు తెలిపారు. ఏటా రెండుసార్లు టెట్ నిర్వహించాల్సి ఉండగా ఈ ఏడాది జూన్లో తొలి విడత పరీక్షలు నిర్వహించిన విద్యాశాఖ జూలై రెండున ఫలితాలు వెల్లడించింది. జాతీయ సమైక్యతకు స్ఫూర్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని బాపట్ల జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో నిర్వహించిన ఐక్యత ర్యాలీని కలెక్టర్ నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యం తరువాత రాజసంస్థానాలను ఏకం చేసి ఆధునిక భారతదేశాన్ని నిర్మించారన్నారు. పటేల్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కలెక్టర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో చలి తీవ్రత పెరుగుతోందని, కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, కర్నూలు, విశాఖపట్నం, అనకాపల్లి, నంద్యాల జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పదిహేడు డిగ్రీల లోపు నమోదవుతున్నాయని, అల్లూరి సీతారామరాజు జిల్లా జీ మాడుగుల్లో ఏడు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని వెల్లడించింది. ఏజెన్సీ ప్రాంతాల్లో పొగమంచు కురుస్తూ ఉండడంతో ప్రజలు రాకపోకలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తెలంగాణలోనూ చలి తీవ్రత కొనసాగుతోంది. ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, కరీంనగర్, రాజన్న సిరిసిల్లలో అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అర్హులైన గిరిజనులకు ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందించడమే సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ఐటీడీఏ లక్ష్యమని చింతూరు ఐటీడీఏ అసిస్టెంట్ ప్రాజెక్టు అధికారి తులసి అన్నారు. భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతోత్సవాలను పురస్కరించుకుని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరులో నిర్వహించిన గ్రామసభలో ఆమె నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా తులసి మాట్లాడుతూ ఆదికర్మయోగి అభియాన్ కార్యక్రమం కింద గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఐదేళ్ల ప్రణాళిక రూపొందించామన్నారు. గిరిజనుల చరిత్ర, సంస్కృతిని తెలియజేస్తూ పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. రానున్న రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలను సమర్థవంతంగా నిర్వహించడానికి మౌలిక సదుపాయాల కల్పన పనులపై అంచనాలు రూపొందించాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధికారులను ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని కలెక్టర్ కార్యాలయంలో పుష్కరాలకు సంబంధించి చేపట్టాల్సిన పనులపై ప్రాథమిక సమీక్ష సమావేశాన్ని నిన్న నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో రెండు రోజుల పాటు జరిగే సిఐఐ భాగస్వామ్య సదస్సును ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రారంభిస్తారు. విశాఖపట్నంను సుస్థిర అభివృద్ధి కేంద్రంగా తీర్చిదిద్దుతున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఈరోజు జరగనుంది. ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యార్థులకు నీట్ ఐఐటికి ఉచిత శిక్షణ అందజేయనున్నామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. భారతదేశ తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని బాలల దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.